హాయ్ అండి, పెద్దలందరికీ నమస్తే, చిన్నపిల్లలకి hi. Welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన స్టార్ మామ్ వ్లాగ్స్లో చాలామంది అంటూ ఉంటారు, అబ్బాయిలు కొడుకులు పెళ్ళైన తర్వాత మారిపోతారు అనేసి. ఎయిటీ పర్సెంట్ కరెక్ట్ అనే చెప్తాను. ఎందుకంటారా, మారిపోతున్నారు అనటానికి కారణము వాళ్లకు పెళ్ళైన తర్వాత బరువు బాధ్యతలు పెరగటం వలనో, లేకపోతే పెళ్ళైన తరువాత తల్లిదండ్రుల దగ్గర ఉంటే వాళ్ళు ఎంజాయ్ చెయ్యాలి అనుకున్న లైఫ్ను ఎంజాయ్ చెయ్యలేమనే భయంతోటో, అది కూడా కాకపోతే వచ్చిన భార్య మనం పక్కకు వెళ్ళిపోదాము, మనం పక్కకు వెళ్ళిపోతే హ్యాపీగా ఉంటాము, మీ తల్లిదండ్రులతో కలిసి ఉండటం వలన ఖర్చులు పెరుగుతాయి, అడపాదడపా వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది, మనకు ఫ్రీగా ఉండలేము, సో రేపొద్దున మన పిల్లలు పుడితే వాళ్ళకు మనం చూసుకోవాలి కదా అని ఇలాగ ఎన్నెన్నో చెప్పొచ్చు. ఎన్నెన్నో చెప్పటం వలన అతను కూడా అంటే మన కొడుకులు కూడా కరెక్టే కదా అని ఆలోచిస్తారు. అలా కాకపోయినా కొంతమంది ఏం చేస్తారు, అవును కదా తల్లిదండ్రులతో ఉంటే చిన్నది పెద్దది సహాయం చెయ్యటంతో పాటు వాళ్ళకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం వచ్చినా అన్నీ నేనే చూసుకోవాలి, అదేదో దూరంగా ఉన్నాను అనుకోండి మిగిలిన వాళ్ళు కూడా చూసుకుంటారు అనేసి కొంతమంది అలాగా మారిపోయే వాళ్ళు ఉన్నారు. కొంతమంది అమ్మో నేను ఇంట్లో ఉంటే నా చెల్లి పెళ్ళి చెయ్యాలేమో, లేదు నా అక్కలకు సారెలు పెట్టాలేమో, వాళ్ళ నుంచి పక్కన వెళ్ళాననుకో నా ఖర్చులు మిగులుతాయి, ఆ ఖర్చులు మిగిలినతోటి నేను పొదుపు చేసుకొని సుఖంగా ఉండొచ్చని కొంతమంది ఆలోచిస్తారు. అలా ఆలోచించకపోయినా కొంతమంది వచ్చిన భార్యలు మాత్రము కొంతమంది తమ ఫ్యూచర్ ఆలోచించుకొని అత్తమామల నుంచి కొడుకుననేది విడదీసుకొని వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. ఏది ఏమైనానండి ఎయిటీ పర్సెంట్ అనేది మారతారనే చెప్తాను. చెప్పాను కదా బరువు బాధ్యత వల్ల. కానీ మారారు, బయటికి వెళ్ళారు, ఆ తర్వాత తల్లిదండ్రులను పట్టించుకోలేదు, అంతా బాగుంది. కానీ ఆస్తి పంపకాలు వచ్చేసరికి వదులుకోరు. వదులుకుంటారా? అవును నేను మా అమ్మ నాన్నని చూడలేదు, నాయన వాళ్ళ దగ్గర ఎందుకు ఆస్తి ఇప్పించుకోవాలి అనేసి ఆలోచించరు. మరి కొంతమంది బ్రతికున్నా సరే పోరు పెట్టి ఆస్తులు రాయించుకుని తీసుకెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. సో అలాంటిగా ఉన్నారు, మారుతారు. కొంతమంది తల్లి ఉండంగానే నరకము చూపించేసి ఇంట్లో నుంచి పంపించేసే వాళ్ళు ఉన్నారు. ఇక మరి కొంతమంది మెయింటైన్ చేస్తూనే, తల్లిదండ్రులతోటి మెయింటైన్ చేస్తూనే భార్య ఉంటే ఒకలా మాట్లాడతారు, భార్య పక్కన లేకపోతే ఇంకొకలా మాట్లాడతారు. సో ఇలాంటి పిల్లలు కూడా ఉన్నారు. కాబట్టి పిల్లలు మారతారా అంటే తప్పకుండా మారతారనే చెప్పాలి. పెళ్ళి కానంత వరకు ఎంతో ప్రేమగా చూసుకొని తల్లిదండ్రులను పెళ్ళైన వెంటనే మారిపోయే పిల్లలు ఉన్నారు. మగపిల్లలు అక్కజెల్లెలను ఎంతగా ప్రేమగా చూసుకునే ఒక తోబుట్టువు అన్న కానీ తమ్ముడు కానీ పెళ్ళైన తర్వాత మారిపోవచ్చు. ఎందుకంటే వచ్చిన భార్య ప్రభావం కూడా ఉండొచ్చు. ఎందుకంటే వాళ్ళైనా ఏం చేస్తారు, కొంతమంది మారాలని మారరు. కానీ పెళ్ళైన తర్వాత భార్య అలగటాలు, లేదు అంటే మా ఇంటికి వెళ్ళిపోతాను అని బ్లాక్మెయిల్ చేయటాలు, లేదు అనుకుంటే నేను చెప్పిన మాట వినకపోతే నేను వెళ్ళిపోతాను ఇంట్లో ఉండను అని ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారండి. సో మీ అక్క చెల్లెళ్ళని చూసినా మీ తల్లిదండ్రులను చూసినా నేను ఉండను, నేను వెళ్ళిపోతాను మా పుట్టింటికి, నీకు ఇష్టం ఉంటే రా, లేదంటే లేదు, లేదా సపరేట్ కాపురం పెట్టు, ఇలాగ చెప్పేవాళ్ళు ఉన్నారు. అలాంటప్పుడు పెళ్ళైన అబ్బాయి కొత్తలో ఏం చేస్తాడు? తల్ల తండ్ర భార్యన అనుకుంటే ఏం చేస్తాడు? భార్య వైపే వెళ్ళిపోతాడు. అది అతని తప్పు కాదు. అక్కడ భార్య అనే ఒక ఆవిడ సృష్టించిన పరిస్థితులు, ఆ పరిస్థితుల నుంచి బయటికి రాకపోతే ఒక ప్రాబ్లము. పోనీ ఈ తల్లిదండ్రుల గురించి ఇక్కడ ఉన్నాడే అనుకోండి, అక్కడ భార్య వెళ్ళిపోతుంది, పెళ్ళి అనే పదానికి కూడా విలువ అనేది ఉండదు. అలాంటప్పుడు పెళ్ళి చేసుకోకుండా భార్యను తెచ్చుకోకుండా తల్లిదండ్రుల దగ్గర ఉన్నా సరిపోతుంది. సో అలాగా కూడా కొంతమంది వెళ్ళిపోతున్నారు. ఇక కొంతమంది కోడళ్ళు అనే వాళ్ళు ఎలా ఉన్నారు అంటే చక్కగా మాట్లాడుతూనే అత్తమామలతోటి ఆడపడుచులతోటి చక్కగా మాట్లాడుతూనే భర్తను ఎంతవరకు అంతవరకు లిమిట్లో ఉంచే వాళ్ళు కూడా ఉన్నారు. అంటే వాళ్ళతోటి ఫైనాన్స్ డిస్కషన్స్ చెయ్యకుండా ఓన్లీ బాగున్నావా తిన్నావా అన్నంత వరకే మాట్లాడేలాగా, అంటే నింద రాకుండా మా కోడలు మా కొడుకును దూరం చేసింది అని నింద రాకుండా, సో ఇలాగ మెయింటైన్ చేస్తూనే తల్లిదండ్రులకు ఈ కొడుకు మధ్యన ఒక అడ్డంకిలాగా ఉంటూనే అన్నీ లీడ్ చేసే వాళ్ళు ఉన్నారు. సో మరి అలాంటప్పుడు కొడుకులు మారారంటే మారక తప్పదండి. ఎందుకంటే పెళ్లి చేసుకున్న తరువాత ఒక భార్యను తెచ్చుకున్న తరువాత తన జీవితము, తల్లిదండ్రులు అంటే ముసలి వాళ్ళు అయిపోతారు. సో వాళ్ళకంటే ముఖ్యంగా వచ్చిన భార్యకు విలువ ఇవ్వాలి. అందుకోసం అనేసి మారుతారు కొంతమంది. కొంతమంది స్వతహాగానే వాళ్ళ మనసే అలాంటిది ఉంటుంది. అబ్బా ఈ ముసలోళ్ళని చూడాలా, ఈ ముసలోళ్ళకు చూడటం వలన నా డబ్బంతా పోతుంది, నేను రేపొద్దున నా పిల్లలకు ఏం దాచగలను అనేసి ఆలోచించేసి దూరం వెళ్ళిపోయే వాళ్ళు ఉన్నారు. అలాగే కలిసి ఉంటే, ఉమ్మడి కుటుంబంలో ఉంటే ఖర్చులు ఎక్కువ అయిపోతాయి, ఆ ఖర్చులు ఎక్కువ అవుతే మేము ఎంజాయ్ చేయలేము, ఫ్యూచర్లో మాకొచ్చే పిల్లలు ఎంజాయ్ చేయలేరు అనేసి వెళ్ళిపోయే పిల్లలు ఉన్నారు. సో కాబట్టి అబ్బాయిలు పెళ్లి తర్వాత మారతారంటే తప్పకుండా మారతారు. మన కూతురు ఒకవేళ మన కూతురు పెళ్లి చేసుకొని వేరే ఇంటికి వెళ్ళినా సేమ్ మన అల్లుడు మారుతాడు, ఎందుకంటే ఇక్కడ వచ్చిన వైఫ్ గురించి. సో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనము మన పిల్లలు మారారు అని బాధపడే కంటే ఇది జీవిత చక్రము, ఈ జీవిత చక్రంలో ఇది కంపల్సరీ ఒకటి ఉంటుంది, మార్పులు చేర్పులు అనేసి మనము మన మనసును కుదుట చేసుకున్నాం అనుకోండి, ఏ తల్లిదండ్రులైనా సంతోషంగా ఉండలేరు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మన మగపిల్లలు పెళ్లి తర్వాత మారతారా లేదా అన్నదానికి నేను ఇచ్చిన సమాధానం. నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.